Welcome to Q double I news. నేను మీ శ్రీనివాస్. ఈరోజు వార్తల ముఖ్యాంశాలు. ఏపీలో మార్చి రెండు వేల ఇరవై ఐదు నాటికి మెగా DSC నోటిఫికేషన్ విడుదల చేయడానికి విద్యాశాఖ సన్నాహాలు అయితే పూర్తి చేసింది. ముఖ్యంగా పదహారు వేల రెండు వందల నలభై ఏడు టీచర్ పోస్టుల భర్తీకు నోటిఫికేషన్ విడుదల చేయనట్లు చేయనున్నట్లు అధికారికంగా అయితే విద్యాశాఖ ప్రకటించారు. మెగా డిఎస్సిలో ముఖ్యమైన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. పోస్టులు విభజన బట్టి మనం చూసుకుంటే స్కూల్ అసిస్టెంట్లు ఎస్ఏ ఏడు వేల ఏడు వందల ఇరవై ఐదు, అలాగే సెకండ్ గ్రేడ్ టీచర్స్ చూసుకుంటే ఎస్జిటి ఆరు వేల మూడు వందల డెబ్బై ఒకటిగా ఉన్నాయి. ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్స్ టీజీటీ ఒక వెయ్యి ఏడు వందల ఎనభై ఒకటిగా ఉన్నాయి. అలాగే పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్స్ పీజీటీ రెండు వందల ఎనభై ఆరు, వ్యాయామ ఉపాధ్యాయులు చూసుకుంటే పీఈటీ నూట ముప్పై రెండు, ప్రిన్సిపల్స్ యాభై రెండు యాభై రెండు ప్రిన్సిపల్స్ యాభై రెండు. పరీక్ష షెడ్యూల్ మనం చూసుకుంటే నోటిఫికేషన్ విడుదల ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదు మార్చిలో అవకాశం విడుదలయ్యే అవకాశం అయితే ఎక్కువగా ఉన్నాయి. పరీక్షలు ముఖ్యంగా ఏప్రిల్ లేదా మేలో జరిగే అవకాశాలు ఉన్నాయి. ఫలితాలు కూడా జూన్ రెండు వేల ఇరవై ఐదు నాటికి నియామక ప్రక్రియ కూడా పూర్తి అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు విద్యాశాఖ అయితే పూర్తి సమాచారాన్ని ప్రకటించింది. ఇలాంటి లేటెస్ట్ న్యూస్ అప్డేట్ మీ మొబైల్లో మీరు వెంటనే పొందాలనుకుంటే తప్పనిసరిగా అదే మీ మన క్యూ డబల్ I news ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.